ప్రముఖ స్టార్ హీరోయిన్ samantha గురించి తెలుగు ఆడియన్స్ కి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఏమాయ చేసావే సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమై అతి తక్కువ టైంలోనే అగ్ర హీరోలందరితో నటించి తిరిగి వెనక్కి చూసుకోలేదు. కెరీర్ పీక్స్ మీద ఉన్నప్పుడే samantha అక్కినేని నాగ చైతన్యతో ప్రేమలో ఉండి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత ఇద్దరు ఎంతో అన్యోన్యంగా సరదాగా ఉంటూ పలు యాడ్స్లలో కూడా కలిసి నటించారు. మజిలీ సినిమాలో మరోసారి భార్యాభర్తలుగా ప్రేక్షకులను మెప్పించారు. ఏమాయ చేసావే, మనం, ఆటోనగర్ సూర్య, మజిలీ సినిమాలతో ఈ జంట రియల్ లైఫ్ లోనూ అటు రియల్ లైఫ్ లోనూ ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అలాంటి ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో తాము విడిపోతున్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి అందరికీ షాక్ ఇచ్చారు. అప్పట్లో వీరి డైవర్స్ న్యూస్ సంచలనంగా మారింది. ఎందుచేత వీరిద్దరు విడాకుల బాట పట్టారనేది ఇప్పటికీ సస్పెన్స్ గానే ఉందని చెప్పాలి. ప్రస్తుతం naga chaitanya మాత్రం నటి శోభితా ధూళిపాళ్లను రెండో వివాహం చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అయితే samantha సింగిల్ గానే ఉంటూ టైం దొరికినప్పుడల్లా నాగ చైతన్యపై ఇండైరెక్ట్ గా యుద్ధానికి దిగుతుంది. సోషల్ మీడియాలో samantha చాలా యాక్టివ్ గా ఉంటూ పలు రకాల కొటేషన్స్, వెకేషన్స్, తన మూవీ అప్డేట్స్ ని పంచుకుంటూ ఉంటుంది. ఇక అఖిల్ పెళ్లి తర్వాత samantha పెట్టే పోస్టులపై నెటిజన్లు మరింత ఇంట్రెస్ట్ ని చూపిస్తూ వస్తున్నారు. ఇక ఇలాంటి టైంలో samantha చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. గత రెండేళ్లుగా నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. నా దృష్టిలో విజయం అంటే స్వేచ్ఛను పొందడమే. నేను ఇప్పుడు ఎంతో స్వేచ్ఛగా ఉన్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇది అర్థం కాదనే చెప్పొచ్చు అంటూ ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న samantha ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో కొంతమంది నెటిజన్లు అక్కినేని కోడలుగా ఉన్న సమంతకి కండిషన్స్ పెట్టడం వల్లే జయశాములు విడాకులు తీసుకున్నట్లు అర్థమవుతుందంటూ భావిస్తున్నారు.